Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుతో పింఛన్ల పంపిణీ అనేది పూర్తి కాబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు జనవరి ఒకటో తారీఖున పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్ను డిసెంబర్ ముప్పై ఒకటినే పంపిణీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మరింత మేలు చేసినటువంటి మన కూటమి ప్రభుత్వం మరి తాజాగా ఈరోజు కూడా పింఛన్ పంపిణీని పూర్తి చేస్తోంది. అంటే ఈరోజు కూడా పింఛన్ అనేది పంపిణీ అవుతోందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మీరు కనుక పెన్షన్ అనేది తీసుకోకుండా ఉంటే దయచేసి వెంటనే కూడా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు పింఛను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే నిన్నటి రోజున పింఛను పంపిణీ లేదు, ముందు రోజే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఇంకా పింఛను పొందనటువంటి వారు ఉంటే కనుక ఒకసారి ఈరోజు సాయంత్రం ఐదులోగా పింఛను అయితే తీసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడు మిస్ అయినా కూడా ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీరు ఫిబ్రవరి నెలలో రెండు నెలల పింఛను కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రెండు విధాలుగా కూడా ప్రభుత్వం ఇక్కడ మీకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా పింఛను పొందనటువంటి వారు ఉంటే వెంటనే తీసుకోండి, మరి మిస్ అవ్వద్దు. ఇక దాంతోపాటుగా ఈ సంక్రాంతి కానుకగా కొత్త పెన్షన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తామని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి నిజంగానే సంక్రాంతి కానుకగా మన కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తుందా? మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, వృద్ధాప్య పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి? ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి యాభై ఏళ్ళ పింఛన్కి ఎట్లా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి అనేక పథకాల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య ఇప్పటికే ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య అయితే ఉంది. ప్రభుత్వం పింఛన్ల పెంపు చేసింది తప్ప కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో మరి కొత్త పింఛన్లకు ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛన్ను వీరికి మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో కొంతమందికి ఇస్తామని చెప్పారు, ఇప్పుడు ఒక్క కులానికి ఒక్క కేటగిరీ వారికి మాత్రమే ఇక్కడ పింఛన్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు చివరి వరకు చూసి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. దయచేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మరిన్ని పథకాలకు సంబంధించిన వివరాలను అయితే వాట్సాప్ ఛానల్లో కూడా అందిస్తూ ఉంటాను నేను. వాట్సాప్ ఛానల్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం పింఛన్దారులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి జనవరి నెల పింఛన్ల పంపిణీ ఇంకా కూడా కొనసాగుతుంది. మరి ఈరోజు సాయంత్రం వరకు కూడా జనవరి నెల పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఎవరైనా సరే ఈ జనవరి నెల పింఛన్లను ఇంకా తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు పింఛను సాయంత్రం ఐదు గంటల లోపు మీరు గ్రామ వార్డు సచివాలయ అధికారులను కలిసి మీకు ఎవరైతే ప్రతి నెల కూడా పింఛను పంపిణీ చేస్తున్నారో ఆ అధికారి ద్వారా మీ పింఛను అయితే తీసుకోవచ్చు. అలా కాకుండా ఏ ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. ఏ సచివాలయ పరిధిలో అయినా, మీ ఊర్లో, మీ గ్రామంలో, మీ మండలంలో ఉన్నటువంటి ఏ సచివాలయ పరిధిలో అయినా కూడా మీరు పింఛను పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూ మనకు ఎవరైతే ఈ ఇప్పటికీ ఇంకా జనవరి నెల పింఛన్ను పొందనటువంటి వారు ఉన్నారో మరొకసారి మీరు ఖచ్చితంగా ఈ జనవరి నెల పింఛన్కు ప్రభుత్వం ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అవకాశం ఇచ్చింది. కాబట్టి వెంటనే కూడా ఈ జనవరి నెల పింఛన్ అయితే తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకోకపోయినా ఎక్కడన్నా బయట ఉండి మరే ఇతర ఇబ్బంది ఉండి ఆరోగ్యం సరిగ్గా లేక ఎక్కడైనా ఉన్నా కానీ మీకేం ఇబ్బంది లేదు. తిరిగి మళ్ళీ కూడా మీరు ఫిబ్రవరి నెలలో తీసుకోవచ్చు అనమాట. ఈ జనవరి నెల పింఛను అలాగే ఫిబ్రవరి నెల పింఛను రెండు నెలల పింఛను కూడా మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పింఛన్ అయితే పొందండి. ఇక కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే మరి సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అంటే ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు అవకాశం అయితే కల్పించబోతోందనమాట. మరి ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛను గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరికీ కూడా యాభై సంవత్సరాలకే ఇస్తామని చెప్పారు పింఛను. కానీ ఇప్పుడు కేవలం బీసీలకు మాత్రమే యాభై సంవత్సరాల పింఛను ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి కేవలం బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే యాభై ఏళ్ళ పింఛను ఉంటుందని, మరి ఇందులోనూ రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని, ఆధార్ కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాల వయసు అనేది ఉండాలని, అలాగే ఆధార్ కార్డులో ఈ వయసు విషయంలో ఎటువంటి మార్పులు చేర్పులు కూడా చేసి ఉండకూడదు. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతాము. అందులో కనుక ఏవైనా మార్పులు చేర్పులు వయసుకు సంబంధించి ఏవైనా మార్పులు చేర్పులు కనుక చేస్తుంటే మీరు పింఛనుకు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి యాభై ఏళ్ళ పింఛను గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇస్తామని చెప్పినా ఇప్పుడు కేవలం ఓన్లీ బీసీలకు మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి బీసీ కులాల వారికి మాత్రమే యాభై ఏళ్ళ పింఛన్ వస్తుంది. ఇక మిగిలినటువంటి పింఛన్లు మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, అలాగే మనకు వికలాంగుల పింఛన్ల విషయంలో కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోంది. ఇప్పటి వరకు కూడా కేవలం రాష్ట్ర వ్యాప్తంగా మనకు మీ కొంతమంది పింఛన్దారులకు మాత్రమే ప్రభుత్వం ఇక్కడ అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎటువంటి పింఛన్దారులకు కూడా ఇక్కడ ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇవ్వాలి అవకాశం, పింఛన్ల పెంపు మాత్రమే చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా పింఛన్ల పెంపు మాత్రమే చేసాం ఇప్పటి వరకు కూడా. ఇక అలా కాకుండా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే మనకు వికలాంగుల పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు పొందుతున్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. మళ్ళీ కూడా ఈ నెల నుంచి తనిఖీలు మొదలయ్యాయి. మరి మార్చి వరకు కూడా, అంటే ఇప్పటి వరకు యాభై ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేసింది ప్రభుత్వం. ఇంకొక రెండు లక్షల మందిని తనిఖీ చేయాలి. వారందరికీ కూడా ఈ జనవరి నెల నుంచి కూడా నోటీసులు పంపిణీ చేశారు. వారికి ఫిబ్రవరి మార్చి వరకు కూడా ఈ పింఛన్ల తనిఖీ ఉంటుందని, మార్చిలోపు పూర్తి స్థాయిలో పింఛన్లు, వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసేసి దాని తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క పింఛన్లకు, కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నుంచి మనకు గత డిసెంబర్ వరకు కూడా సదరం సర్టిఫికెట్ల తనిఖీకి వెళ్ళినటువంటి వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఆ సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ చేయలేదు. కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ కాలేదు. మరి వారందరికీ కూడా కొత్త సదరం సర్టిఫికెట్ల పంపిణీకి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా పంపిణీ చేస్తారు ఖచ్చితంగా దివ్యాంగులంతా కూడా తీసుకోండి. అలాగే ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారి సదరం సర్టిఫికెట్లలో కూడా మీకు పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందా అని చెప్పేసి కొత్త కొత్త సర్టిఫికెట్లను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. మరి కొత్త సర్టిఫికెట్లు కూడా మీకు ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి ఆ విధంగా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చి దాని ప్రకారం మీకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది పింఛన్దారుల విషయంలో. మరి జనవరి నెల పింఛన్ ఈ రోజుతో చివరి రోజు, ఒకసారి జనవరి నెల పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి జనవరి నెల పింఛన్లతో పాటుగా కొత్త పింఛన్లను కూడా ఈ సంక్రాంతి కానుకగా ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే నేను చెప్పినటువంటి అప్డేట్స్ ప్రకారం అయితే మీరు అప్డేటెడ్గా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా పింఛను వస్తుంది. నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, ఇట్లా మూడు కేటగిరీల పింఛన్లు అయితే మీకు అందుతూ ఉన్నాయి. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చి దాని ప్రకారం మీకు పింఛన్లను భారీగా పెంచి మీకు ప్రభుత్వం అయితే పింఛన్లను అయితే అందించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్ల విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ అప్డేట్ వచ్చినా కూడా పింఛన్లకు సంబంధించి తెలుసుకుంటూ ప్రతి నెల కూడా మీరు పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ను మన Ap schemes Alerts channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం కూడా మర్చిపోవద్దు.